Hello everyone, welcome back to my YouTube channel. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మేము షాపింగ్, వినాయక స్వామి షాపింగ్ అని చెప్పి బ్రాడ్వే అయితే వెళ్తున్నాం అనమాట. సో చెన్నైలో మనకి బ్రాడ్వే అనేది చాలా ఫేమస్ ఫర్ ఎవ్రీథింగ్ అన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి బల్క్ లో తీసుకునే వాళ్ళకైతే చాలా చాలా డిస్కౌంట్ కి ఇస్తారు. అలాగే ప్రైజెస్ కూడా తక్కువే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మేమైతే వచ్చాము, చిన్న జనాలు అయితే లేరు. అసలు ఎందుకు వెళ్ళాం బాబు అనిపించేలా ఉన్నదన్నమాట. తీసుకోలేకపోయాము సామాన్లు కానీ ఏదైనా కానీ కష్టంగా ఉన్నది. అంటే ఫెస్టివల్ కదా, సో అందరూ తక్కువకి కావాలనుకున్న వాళ్ళందరూ ఇక్కడికి వెళ్తారు కదా. సో చాలా మంది జనాలు అయితే వచ్చారనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి తెలుసా, నేను వినాయక స్వామి విగ్రహాలన్నీ నేను ఈ బ్రాడ్వేలో తప్ప ఇంకెక్కడా చూడలేదన్నమాట. అంటే I mean అన్ని ఎక్కువ పెట్టుకో ఉండడము, మిగతా దగ్గర అంతా మట్టి విగ్రహాలు చిన్న చిన్నవి ఒక 20-30 అట్లా పెట్టుకో ఉండారే తప్ప అంత ఎక్కువ లేవన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చి మనకి తోరణాలు అవన్నీ రెడీ చేస్తున్నారు వాళ్ళైతే. అండ్ ఈ విగ్రహం చూడండి, చాలా క్యూట్ గా ఉంది కదా. అడిగితే మనం 2000 అని చెప్పి చెప్తున్నారు. సరే ఇంకొక దగ్గరికి వెళ్ళేసి విగ్రహాలు అయితే అడిగామన్నమాట. సో అది ప్లాస్టిక్, బట్ ఎంత ప్రైజెస్ చూద్దామని చెప్పి అడిగాము. కాకపోతే చాలా ఎక్కువ ప్రైజే చెప్పారనమాట. సో 700, 800 అని చెప్పారు. నేను పోయినసారి కాళహస్తిలో బొమ్మ తీసుకుంటే 500కి నాకు చాలా పెద్ద బొమ్మ వచ్చింది. ఈ బొమ్మ ఏమో 2000 చెప్పింది అనమాట ఆమె. అంతే ఇంకా కామ్ అయిపోయేసి వెళ్తూ ఉంటే మాకు ఈ బాదం పాలు డ్రింక్ అయితే కనిపించింది అనమాట. సో చూసారా ఎంత పెద్ద దాంట్లో మనకి బాదం పాలు అయితే వాళ్ళు కాస్తున్నారో. అండ్ అది ఈవినింగ్ దాకా ఉంటది, అయిపోయేదాకా. అండ్ ఇవి కూడా అన్ని హోల్సేల్ షాప్స్ అన్నమాట. అండ్ మేమైతే తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పి ఇంకా వాటర్ మిలన్ జ్యూస్ అన్న తాగుదామని చెప్పి వచ్చాము అక్కడ జ్యూస్ షాప్ కి. అండ్ వస్తూ దోవలో నాకు ఇది కనిపించాయి తోరణాలు. ఎంత ప్రైస్ అని అడిగితే జత వచ్చి 100 రూపీస్ చెప్పారు, 150 చెప్పారు, బట్ 100కి ఇస్తామన్నారు. అండ్ ఇంకా పండగ అంటే ముగ్గులు వేయాలి కదా, సో ఖచ్చితంగా రంగులు అయితే తీసుకున్నాము. పాపం ఈ ఫారినర్స్ అయితే అడ్రస్ తెలియక వెతుక్కుంటున్నారు. మేమైతే మట్టి బొమ్మ తీసుకున్నాం అనమాట. అది రేపు వీడియోలో పెడతాను. ఇంకా మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి.